చెప్పు.
వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, అదేవిధంగా ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ సిబ్బందికి.
బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా గ్రామం మరియు చూస్తాను. బాల్య వివాహం పంచాయతీ మరియు ప్రభుత్వ
ఉంది. కానీ మరి కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల వల్ల కానీ మరి కొన్ని పరిస్థితుల దృష్ట్యా గ్రామాల్లో బాలికలకు, ఇక్కడికి వచ్చేసినటువంటి విద్యార్థినులకు అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఒంటిచెర్ల ఎంఈఓ గారిని కార్యక్రమం తదుపరి.
నరసరావుపేట టౌన్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంకి విచ్చేసినటువంటి అన్ని శాఖలు అంటే ఎడ్యుకేషను, హెల్త్.
లో ఉమెన్ టీం వచ్చిందా? ప్రైజ్ వచ్చిందా? కబడ్డీలో కూడా వచ్చిందా? అంటే అమ్మాయిలు ఎందులో తక్కువలో ఉన్నారు? సునీత విలియమ్స్ స్పేస్కి వెళ్ళి వచ్చిందా? కల్పనా చావ్లా వెళ్ళింది కదా. ప్రతి ఒక్క చోట ఉమెన్ ఉన్నప్పుడు ఉమెన్ ఇంట్లో, అమ్మాయి ఇంట్లో ఉంటే తల్లిదండ్రులకు ఎందుకు భారం అవుతుంది? అవ్వకూడదు కదా. నాకు అంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. మా ఫాదర్ నా ఇంటర్మీడియట్ అయిపోగానే పెళ్లి చేసేస్తా అన్నాడు. లేదు, నేను డిగ్రీ చదువుతాను, బీటెక్ చదువుతాను, ఖచ్చితంగా నాకు ఒక జాబ్ కావాలి, నేను ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండాలి, నేను ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు అని పట్టుబట్టి నేను బీటెక్ జాయిన్ అయ్యి బీటెక్ కంప్లీట్ చేశాను. తర్వాత కూడా మా నాన్న పెళ్లి చేస్తా అని చెప్పాడు. నువ్వు బీటెక్ చదివితే నేను బీటెక్ కంటే ఎక్కువ చదివిన అబ్బాయిని కానీ లేదంటే బీటెక్ చదివిన అబ్బాయిని కానీ తీసుకొచ్చి నేను పెళ్లి చేయాలి, నా ఆర్థిక స్తోమత సరిపోదు, కాబట్టి నువ్వు నాకు భారం కావద్దు అని మా నాన్న నాకు చెప్పినా కూడా మా నాన్న మాట లెక్క చేయకుండా పట్టుబట్టి చదివి ఒక 3 గవర్నమెంట్ జాబ్స్ అయితే నాకు వచ్చాయి. ఈరోజు మా ఫాదరు చాలా ప్రౌడ్గా, అంటే నేను మా అమ్మాయి చెప్పింది విన్నాను కాబట్టి చదివించాను. ఎవరైనా బయట వెళ్తుంటే మీ అమ్మాయి పోలీస్ కదా, మీ అమ్మాయి ఎక్కడ చేస్తుంది, ఏం చేస్తుంది అంటే తెలియని ప్రౌడ్ వాళ్ళకి, తెలియని సంతోషం వాళ్ళకి ఉంటుంది. మనం చిన్న చిన్న ఆనందాలకి, ఇప్పుడు మన ప్రజెంట్ ఉండే టెక్నాలజీలో లవ్ అంటే ట్రాక్ ఎక్కడ నడుస్తుంది? ఇన్స్టాగ్రామ్లో జరుగుతుంది కదా. ఇన్స్టాగ్రామ్లో మీ ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. మనకు కరోనా ఎప్పుడైతే వచ్చిందో అంత ఎడ్యుకేషన్ కానీ మొత్తం ఆన్లైన్ అయిపోయింది, ఆన్లైన్ క్లాసెస్ వస్తున్నాయి. పేరెంట్స్ ఆర్థిక స్తోమత సరిగా లేకపోయినా కూడా పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు స్మార్ట్ ఫోన్స్ కొనుక్కొని ఈఎంఐలు కడుతూ పిల్లలకి ఇస్తే పేరెంట్స్ ఎడ్యుకేట్ కాకపోతే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇన్స్టాగ్రామ్లో టైంపాస్కి ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపడం కానీ యాక్సెప్ట్ చేయడం కానీ చేసి వాళ్ళతో లవ్ ప్రపోజల్ చేయడం, లవ్లోకి వెళ్ళడం, ఏమీ తెలీదు. మీ ఫొటోస్ పంపిస్తారు, లేదంటే మీ ఇంట్లో ఉండే పర్సనల్ డేటా అంతా వాళ్ళకి ఇచ్చేస్తారు. కొంతకాలం తర్వాత వాళ్ళు బ్లాక్మెయిల్ చేయడం చేస్తారు. మీరు ఏం చేస్తారు, ఇంకా మీ ఇంట్లో ఉన్న గోల్డ్ కానీ డబ్బులు కానీ తెచ్చివు, లేదంటే నేను ఒక ప్లేస్కి పిలుస్తాను, అక్కడికి రా, నాతో స్పెండ్ చేయి అని చెప్పేసి ఫిజికల్ కాంటాక్ట్ కూడా అడగడం, బ్లాక్మెయిల్ చేయడం చేస్తారు. మీరు ఏం చేస్తారు అప్పుడు? ఎవరికైనా తెలిస్తే పరువు పోతుందేమో, లేకపోతే పేరెంట్స్ తెలిస్తే కొడతారేమో అని చెప్పేసి వాళ్ళు అడిగిన డిమాండ్స్ మీరు చేస్తారు కదా. లేదు చేయలేదు అంటే ఇంకొక రూట్ ఉంది, ఏంటది? సూసైడ్ చేసుకోవడం. వాటిల్లో ఏదో ఒకటి చేస్తాం కదా. తెలిసి తెలియని చిన్న చిన్న పొరపాట్లకి మీరు మీ లైఫ్ను బలి తీసుకోవద్దు. ఏదైనా బలవంతంగా మీ ఇంట్లో వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తున్నారు అంటే మీ దగ్గరలో ఉన్న మహిళా పోలీసులకు కానీ, అంగన్వాడీ టీచర్లకు కానీ, లేదంటే మీ స్కూల్లో మీ టీచర్స్ కానీ ఇన్ఫామ్ చేయండి, లేదంటే 100కు డయల్ చేయండి. ఆన్లైన్లో ఫ్రెండ్షిప్ ఎవరితో చేయొద్దు. తల్లి, తండ్రి, గురువు, దైవం అంతే. మనం ఇప్పుడున్న మీ ఏజ్లో మీకు తల్లి, తండ్రి, పేరెంట్స్, లేదంటే టీచర్స్, ఇంకా ఎవరిని మీరు నమ్మద్దు. ఇంటి పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కానీ, లేదంటే స్కూల్లో ఫ్రెండ్షిప్ చేసే వాళ్ళని కానీ, ఇంకెవరైనా మీ పట్ల మిస్బిహేవ్ చేసే వాళ్ళని కూడా మీరు యాక్సెప్ట్ చేయొద్దు. సింగిల్ పేరెంట్ అవ్వడం ఆ ప్రాబ్లం కూడా, లేదంటే ఇంకేదైనా చుట్టుపక్కల మంచి సంబంధం వచ్చిందని కానీ, మీ అమ్మాయి పలానా పని చేస్తుంది, చదవట్లేదు కదా, మీకెందుకు భారం అని అందరూ కామెంట్ చేస్తున్న వల్ల మీ పేరెంట్స్ మీకు పెళ్లి చేయాలని చూస్తే మీరు ఏం చేయాలి?
మేడం వాళ్ళు చెప్పారు కదా, 1098 child help line ఒకటి, పోలీస్ నెంబర్ 100 లేదంటే 112కి మీరు ఫోన్ చేసి నాకు ఇష్టం లేకుండా మా ఇంట్లో మా తల్లిదండ్రులు నాకు బలవంతంగా పెళ్లి చేస్తున్నారు, కాబట్టి మీరు వచ్చి నన్ను సేవ్ చేయండి, నేను మంచిగా చదువుతున్నాను, నాకు భవిష్యత్తులో చాలా కలలు ఉన్నాయి అని మీకు ఫోన్ చేస్తే మేము వెంటనే వచ్చేసి ఆ పెళ్లిని ఆపిస్తాము. ఒకవేళ మీకు తెలియకుండా మ్యారేజ్ ఎవరైనా పెళ్ళిళ్ళు మీ పేరెంట్స్ కానీ మీ చుట్టాలు కానీ పెళ్లి జరిపించే పెద్ద పూజారి కానీ లేదంటే పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు తరపు బంధువులు ఎవరైనా చైల్డ్ మ్యారేజ్ చేశారు అంటే అందరూ కూడా అందులో ముద్దాయిలే, అందరి మీద కేసు నమోదు చేయబడుతుంది. మాకు తెలీదు వాళ్ళ పేరెంట్స్ చేశారు మేము వచ్చాము అని అనడానికి లేదు. అంటే మీకు తెలుసు కదా ఆ అమ్మాయి మైనర్ అని చెప్పేసి ఒక అమ్మాయి మైనర్ అమ్మాయికి వివాహం చేస్తే ఆ అమ్మాయి ఆరోగ్యం పాడవుతుంది, చిన్న వయసులో గర్భం దాలుస్తుంది, అత్తమామలతో ఎలా మెలగాలో తెలీదు, భర్తతో ఎలా ఉండాలో తెలీదు, ఆర్థికంగా ఆ అమ్మాయికి భారం పడుతుంది, కుటుంబ భారం పడుతుంది, చిన్న వయసులోనే ఆ అమ్మాయి హెల్త్ పాడైపోతుంది, అనారోగ్యం పోతుంది, ఆ అమ్మాయి భవిష్యత్తు కూడా పాడైపోతుంది. అంటే మన ఇండియాలో నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు కదా.
మాటల్లో హ్యాపీగా వెళ్ళిపోయే మాటలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఎండిఓ గారు మాట్లాడినప్పుడు ఆయన ప్రతి మాట చాలా భారంగా, అది అసలు మీరు దాన్ని టచ్ చేశారా లేదా ఆయన చెప్పేటప్పుడు అది చిన్న విషయంలాగా అనిపించిందా? నాకైతే ఏమనిపించిందంటే చెప్పడానికి కూడా ఎక్కువ చెప్పడానికి కూడా ఆయనకి టైం ఉండదు, నాకు ఉండదు. కానీ ఆ చెప్పే విషయాన్ని దాంట్లో ఉన్న ఆ డెన్సిటీ అనేదాన్ని అందరూ అర్థం చేసుకోవాలి, ముఖ్యంగా అంగన్వాడీ కార్యకర్తలు. ఈ మధ్యకాలంలో మేము చాలా మీటింగ్లకి వెళ్తాం. అది ఎంత దురదృష్టం అంటే ఓ 2-3 రోజులు మనం ఎందుకు బతుకుతున్నాం, మనం ఎందుకు ఇంత జీతం తీసుకుంటున్నాం, మనం చేసే ఉద్యోగం ఏంటి, జరుగుతున్నది ఏంటి, ఇలా అంత బాధ కలుగుతుంది. ఎందుకంటే ఒక రివ్యూ మొన్న రీసెంట్గా అంగన్వాడీ వర్కర్ హెల్పర్ ఇంటర్వ్యూస్ జరిగినాయి. 123 మందికి జరిగితే అందరూ చైల్డ్ మ్యారేజ్. ఏ ఒక్క అమ్మాయి అయినా, ఒక అమ్మాయి అనుకుంటా సత్తెనపల్లి ఈ వైపు నుంచి ఒక అమ్మాయి 21 ఇయర్స్కి పెళ్లి చేసుకుంది. వాళ్ళు బయోడేటా చూస్తుంటే మనకి మంది చెప్తున్నా అవి జరిగిపోతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా 18 ఇయర్స్లో ఇద్దరు పిల్లలు భర్తిస్తున్నారు వాళ్ళు.
అంటే మనం అందరం ఏం చేస్తున్నాం అనేది మనం కూడా ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఇప్పుడు పెళ్ళి జరిగిపోతుంది అన్నప్పుడు 10982 ఫోన్ చేయడం కంటే పెళ్లి జరగడానికి ముందే ఆ అమ్మాయి స్కూల్ మానేస్తుంది. ఎప్పుడు ఆ పెళ్ళోళ్ళు వచ్చి మాట్లాడటానికి వచ్చినప్పుడు తాంబూలాలకి మానేస్తుంది. పెళ్లి కూతురుని చేసే ఇన్ని ఇన్ని స్పేసులు మనకు ఉన్నాయి వాడుకోవడానికి. ఆ టైంలో డెఫినెట్గా ఎవరికైతే చెప్పాలో వాళ్ళకి చెప్పాలి. ఎందుకని తల్లిదండ్రులు వినకపోతే, ఇక్కడ తల్లిదండ్రులు వినలేదు అన్న కాన్సెప్ట్ కూడా మన తప్పెంతో కూడా మనం చూడాలి. మనం చాలా కరెక్ట్గా ఉంటాం, కరెక్ట్గా స్కూల్కి వెళ్ళి చదువుకుని ఇంటికి వచ్చి ఇంటి విషయాలు చూసుకుంటాం అన్న నమ్మకం తల్లిదండ్రులకు మనం ఎంత కల్పిస్తున్నాం? పిల్లలు ఒకసారి చెప్పండి, మీరు సెల్ ఫోన్ చూస్తారు, అందులో మీరు ఏం చూస్తున్నారు అనేది చూడడానికి తల్లిదండ్రులకి ఎంత అవకాశం ఉంటుంది? ఎంతమంది పిల్లలు దారిలో ఎవరన్నా ఏదన్నా అంటే, ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ మనల్ని కామెంట్ చేస్తే వెళ్ళి అమ్మా నాన్నకి చెప్తున్నారు. మీరు ఎవరినైనా కామెంట్ చేస్తే చెప్తున్నారా? మీరు కూడా చేస్తారు. ఎందుకంటే ఆ వయసు గబుక్కుని అనేస్తాం. మీ వయసు దాటుకునే మేము ఇక్కడ వరకు వచ్చాం, మీకు ఏదో నీతులు చెప్తున్నాం అని మాత్రం అనుకోవద్దు. మేము ఉన్నప్పటి సామాజిక పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు పూర్తిగా దానికి విరుద్ధం. మా అంగన్వాడీ కార్యకర్త కూతురే 5.5 years illegal ఎఫైర్తో ఒక అబ్బాయితో వ్యవహారం చేస్తే అమ్మాయికి 2 అబార్షన్లు అయ్యి థర్డ్ టైం థర్డ్ మంత్ ప్రెగ్నెన్సీగా ఉండగా ఆ అబ్బాయి మాట్లాడడానికి బయటికి తీసుకెళ్ళి అమ్మాయిని మరి కారులో కొట్టుంటాడు. అంటే మన ఎక్స్పెక్టేషన్ అంతకంటే ఏం చేయలేము. గట్టిగా దెబ్బ తగిలింది, బ్రెయిన్ డెడ్ అయిపోయింది. తీసుకొచ్చి హాస్పిటల్ దగ్గర దించేసి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి చెప్పి వెళ్ళిపోయాడు. అమ్మాయి 6 రోజులు 7 రోజులు హాస్పిటల్లో ఉండి కాలం చేసింది. అంటే మనం పేరెంట్స్కి ఇచ్చే భరోసా ఏంటి? పేరెంట్స్ ఎలా ఆలోచిస్తారు? వాళ్ళు ఏదో పనికి బయటికి వెళ్ళిపోతారు, ఈ పిల్లలు ఏమన్నా దారి తప్పుతారేమో అలాంటి భయాలు కూడా వాళ్ళకు ఉంటాయి. అది కూడా మనం గమనించుకుని తల్లిదండ్రులకి భరోసా ఇవ్వాలి. అట్ the same time ప్రతి విషయం కుటుంబ సభ్యులందరూ కూర్చుని మాట్లాడుకోగలగాలి. అది తప్పైనా సరే పర్వాలా, ఇన్ కేస్ మీరు తప్పు మాట్లాడినా అది ఇంట్లో అమ్మా నాన్నతో మాట్లాడాలి. ఆ తర్వాత మళ్ళీ మన స్కూల్లో టీచర్స్ ఉంటారు, ఏదైనా డౌట్ వస్తే వాళ్ళని అడ్వైజ్ అడగొచ్చు. ఈ అవకాశాలను మీరు ఉపయోగించుకోవాలి. అలాగే అంగన్వాడీ సెంటర్లో కూడా మీకు కావలసినటువంటి నాలెడ్జ్, ఇప్పుడు మాణిక్యరావు గారు చాలా ఒక గంట సేపు